హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ టైం 7 అయింది. సూర్యుడు అప్పుడప్పుడే పైకి కనిపిస్తూ ఉన్నాడు అనమాట. మేమైతే ఏలూరు స్టార్ట్ అయిపోయాం. ఏలూరు వెళ్ళేటప్పుడు కొల్లేరు దాటుకుంటూ వెళ్ళాలి కదండి. అలా కొల్లేరు దాటినప్పుడు ఆ వెదర్ అంతా కూడా that morning time చాలా బాగుంటుందన్నమాట. కొల్లేరు సువిశాలమైన పెద్ద సరస్సు అనమాట. ఇదివరకైతే కొల్లేరుకు అటువైపు ఏమో కృష్ణా జిల్లా, ఇటువైపు ఏమో పశ్చిమ గోదావరి జిల్లా ఉండేది. మనం ఏలూరు వెళ్ళేటప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కృష్ణాకి ఎంటర్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ పశ్చిమ గోదావరికి వెళ్ళేవాళ్ళమాట. ఇప్పుడైతే ఏలూరు సపరేట్గా జిల్లా చేసేసారు కాబట్టి అలా అయితే ఏం లేదు. మనం కృష్ణా జిల్లా దాటి తర్వాత అయితే ఏలూరు డిస్టిక్లోకి అయితే అడుగు పెడతాం అనమాట. మేమైతే ఏలూరు రీచ్ అయిపోయామండి. ఏలూరు రీచ్ అయిపోగానే ఏలూరు అంతా కూడా గంగానమ్మ వారి జాతరకు సంబంధించిన పెద్ద పెద్ద ఫ్లెక్సీలు అన్నీ కూడా రాజకీయ నాయకులు శుభాకాంక్షలు తెలుపుతున్నట్టు అన్నీ ఆ బ్యానర్సే కనబడుతున్నాయి. ఇంతకీ ఏలూరు మేము ఎందుకు వస్తున్నామంటే ఏలూరులో గంగానమ్మ వారి జాతర జరుగుతుందండి. గంగానమ్మ వారి జాతర ఇదో వరకు 12 సంవత్సరాలకు ఒకసారి జరిగేదట. ఇప్పుడైతే 7 సంవత్సరాలకు చేస్తున్నారంటండి. అలా జరిగే గంగానమ్మ వారి జాతరకి మా చిన్నొదిన అమ్మవారికి సారిస్తానని మొక్కుకుందంట. మా చిన్నన్నయ్య చిన్న వదిన వాళ్ళైతే ఏలూరులో ఉంటున్నారు. ఇప్పుడు మీరు చూస్తుంది ఇదైతే పవర్పేటకు సంబంధించిన గంగానమ్మ జాతర పూరి గుడికి సంబంధించిందండి. మా అన్నయ్య వాళ్ళు పవర్పేటకు దగ్గరగా ఉంటారు కాబట్టి ఈ గుడిలోనే వాళ్ళు సారి సమర్పిస్తారనమాట. ప్రజెంట్ అన్నయ్య వాళ్ళైతే నూకాలమ్మవారి గుడికి కొంచెం దగ్గరలోనే ఉంటారండి. మేమైతే ముందు అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళామన్నమాట. అన్నయ్య వాళ్ళ వీధిలోకి వెళ్ళేసరికి ఇక్కడ మొత్తం జాతర చేసినప్పుడు శక్తి వేషాలు వేస్తారు కదండి, వాటికి సంబంధించిన కాస్ట్యూమ్స్ అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. 3 నెలలు అయిందంటండి అమ్మవారిని తీసి. వేరే శుభకార్యాలు కానీ పండగలు వేరే ఏమీ చేయకూడదట. ఈ 3 నెలలు కూడా ఈ అమ్మవారికి తప్ప వేరే వాళ్ళకైతే పూజా కార్యక్రమాలు కానీ, బట్టలు కొత్తవి పెట్టడం కానీ, ఎవరైనా కొత్త బట్టలు కట్టుకోవడం కానీ ఇలాంటివి అయితే ఏమీ లేవన్నమాట. మొత్తానికి అంతా కూడా అమ్మవారికి సంబంధించిన జాతరే జరుగుతాయట. ఈ సంవత్సరం అమ్మవారికి ప్రత్యేకమైన అలంకరణలు, అలాగే అన్ని ఏరియాస్ నుంచి కూడా చాలామంది అయితే సారి తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తున్నారట. అలా జరిగే ఈ గంగానమ్మ వారి జాతరకి చిన్న వదినైతే సారి పెడతానంది కదా, మేము వచ్చేసరికి మా వదిన వాళ్ళ చెల్లి బాలమ్మ అయితే మొత్తం సారికి ఏ ఐటమ్ తీసుకువెళ్ళాలో వాటిలన్నింటినీ కూడా ప్లేట్లో సర్ది పైన కవరేస్తుందనమాట. బాలంతో పాటు మా చిన్నదిన వాళ్ళ మేనత్తయ్య గారు అన్నమాట, ఝాన్సీ అత్తయ్య, ఆవిడ కూడా ఇద్దరు కలిపి ప్లేట్స్ అన్నీ కూడా సర్దుతున్నారు. సారీలా సమర్పించడం కోసం ఇక్కడ మొత్తం చాలా రకాల స్వీట్సు, అన్ని రకాల ఫ్రూట్సు, అలాగే పసుపు కుంకుమ అమ్మవారికి చీర, అలాగే పోతురాజు స్వామి వారికి బట్టలు, గాజులు, కోన్స్, స్టిక్కర్ ప్యాకెట్స్ అలా అన్నీ కూడా తీసుకుందనమాట అండి వదిన సారి సమర్పించడానికి. ఏమేమి తీసుకెళ్తున్నారో మళ్ళీ తర్వాత కూడా చూసేద్దాం. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చెప్తాను. ఝాన్సీ గారు అయితే ఈ కోన్స్ వాటికి ఇందాక బాలమ్మ కవర్ వేయలేదనమాట, తనైతే కవర్స్ వేస్తున్నారు. కవర్స్ వేసిన తర్వాత ప్రతి పళ్ళానికి కూడా గంధం పెట్టి కుంకుమ బొట్టు అయితే పెట్టారనమాట. అంటే అమ్మవారికి తీసుకెళ్లే ప్రతిదీ కూడా శుభసూచకంగా ఉండాలని చెప్పి పసుపుతో కానీ గంధంతో కానీ బొట్టు పెట్టి కుంకుమ బొట్టు కూడా పెడతారనమాట. అమ్మవారికి సారి పెడుతున్నానని చెప్పి చిన్నొదిన అందరికీ అంటే ఇంచుమించుగా వాళ్ళ చుట్టాలంటే వాళ్ళ అమ్మగారి వైపు వాళ్ళకి, మా వైపు వాళ్ళకి అందరికీ కూడా సారి తీసుకెళ్తున్నామని చెప్పి అందరూ తప్పకుండా రావాలని ముందైతే ఫోన్ చేసి చెప్పేసిందనమాట. 9:00కల్లా సారి తీసుకెళ్ళిపోతామని చెప్పారు కాబట్టి మేము మార్నింగ్ 7 కల్లా స్టార్ట్ అయిపోయి కరెక్ట్గా 9 కల్లా వచ్చేసాం అనమాట. ఇంకా సర్దాల్సినవి అయితే చాలా చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా సర్దుతున్నారు. ఈ లోపల వాళ్ళ అత్తయ్య గుర్తు చేశారనమాట, సారి తీసుకెళ్ళేటప్పుడు సారిలో అమ్మవారి పాదాలు కూడా చేస్తారు, అవి చేయలేదు మర్చిపోయినట్టుంది కుమారి అంటే, సరే అండి పసుపు ఎక్కడుందో చూడమనంటే నేనైతే అమ్మవారి పాదాలు చేస్తానని చెప్పి అన్నానమాట. వాళ్ళు నాకు పసుపు కుంకుమ అయితే ఇచ్చారు. నిజంగా నేను మావుళ్ళమ్మవారి సారి తీసుకెళ్ళినప్పుడు అమ్మవారి పాదాలు చేసే భాగ్యం కలిగింది. మళ్ళీ రెండోసారి ఇలా అమ్మవారి పాదాలు చేసే భాగ్యం అయితే నాకు దక్కిందనమాట. మా ఇంట్లో అమ్మవారి పాదాలు చేసినప్పుడు ఎలా చేయాలో ఏంటో ప్లానింగ్ అసలు అనుకున్నాను కాబట్టి ముందుగానే ఒక కలర్ కుంకుమ ఉంటుంది రెడ్ కలర్లో, అది తీసుకొచ్చి బ్రష్ అన్నిటితో అయితే చేశాను. ఇక్కడైతే ప్రజెంట్ ఇప్పుడు ఏమీ కనిపించట్లేదు, ఉన్న వాటితోనే మనం చేయాలి కాబట్టి ముందుగా పసుపు కలిపి ఇలా అమ్మవారి పాదాలు అయితే చేశాను. తర్వాత ఉన్న కుంకుమలోనే కొంచెం వాటర్ వేసి చేత్తోనే అమ్మవారి వేళ్ళు చుట్టూ పారాణి అయితే పెట్టేశానండి. ఇంకో విషయం ఏంటంటే నేను చేసేటప్పుడు ఇక్కడ కొంచెం స్టోన్స్ అని స్టోన్ లైన్స్ పూసలు అవన్నీ కూడా యూస్ చేశాను అనమాట. ప్రజెంట్ ఇప్పుడైతే అవన్నీ ఎక్కడున్నాయో కూడా కనిపించలేదు, ఎందుకంటే వదిన అయితే చాలా బిజీగా ఉందన్నమాట. వచ్చిన వాళ్ళు రిసీవ్ చేసుకోవాలి, నెక్స్ట్ వచ్చి అన్నీ కూడా సరిగ్గా సారీకి వచ్చినాయో లేదో కూడా తను చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా కొన్ని కొన్ని తీసుకురావాలంటే వాటి కోసం అయితే అన్నయ్య వదిన ఇద్దరు అయితే బయటకు వెళ్ళారనమాట. అందుకని నేనైతే ఉన్న వాటితో అమ్మవారి పాదాలు ఆవిడే చేయించుకుంటుంది, ఎలా వచ్చినా అందంగా ఉంటాయని స్టార్ట్ చేశాను.
నిజంగా బుజ్జి బుజ్జిగా చాలా ముద్దుగా అయితే అమ్మవారి పాదాలు వచ్చాయండి. కుంకుమ కూడా ఎర్రగా చాలా బాగుంది. బ్రష్తో వేస్తే ఇంకా నీట్గా వచ్చేది. నేనైతే వేలుతో వేసాను, కొంచెం లైన్స్ అటు ఇటుగా ఉన్నాయనిపించింది. డెకరేషన్ చేయడానికి ఇంకా వేరే స్టోన్ లైన్స్ అవి ఏం దొరకలేదంటే వదిన ఏదో గోల్డ్ పూసలతో ఉందో చూస్తాను అన్నారనమాట. ఈ లోపల నేనైతే పూరేకులతో పళ్ళెం చుట్టూ అయితే ఇలా డెకరేషన్ చేశాను. తర్వాత గులాబీ రేకులు కూడా చుట్టూ పెడితే బాగుంటుందని చెప్పి గులాబీ రేకులను కూడా అమ్మవారి పాదాల మీద చుట్టూ అయితే పెట్టానమాట. ఇలా నేను పూరేకులతో మొత్తం డెకరేషన్ చేసిన తర్వాత వదినైతే గోల్డ్ బాల్స్ ఉంటే ఆ చైన్ అయితే తీసుకొచ్చి ఇచ్చిందనమాట. అప్పుడు కట్ చేసి అమ్మవారికి ఎదర పాదాలకి చుట్టూలా కనిపిస్తాయి కదండి ఏళ్ళకన్నిటికి, అలాగా పట్టీల్లాగా రౌండ్గా అయితే పెట్టానమాట. అలా పెట్టగానే అమ్మవారి పాదాలు అయితే చాలా అందంగా తయారైనాయి అనమాట. అమ్మవారే మన చేత అలా చేయించుకుంటుందండి. మనం అయితే చేసామని మనం అనుకోవడం కాదు, ఆమె దయ ఉంటే ఏదన్నా అయితే జరుగుతుంది. నాకైతే ముద్దు ముద్దుగా అమ్మవారి పాదాలు చాలా బాగా అయితే నచ్చాయి. మీకు ఎలా అనిపించినాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. ఇలా అమ్మవారి పాదాలతో పాటు మొత్తం సారీ ఏం తీసుకెళ్లాలో అవన్నీ కూడా రెడీ అయిపోయినాయి అనమాట. మార్నింగ్ పులిహార, దద్దోజనం, చలివిడి, పానకము, బూర్లు, గారెలు అన్నీ రెడీ చేసేసారు. బయట నుంచి తీసుకురావాల్సిన స్వీట్స్, ఫ్రూట్స్ అన్నీ అయితే తయారు చేసేసి ఇలా ప్యాక్ చేసి పెట్టేశారనమాట. అన్ని రకాల పళ్ళు, అలాగే కోన్స్, స్టిక్కర్ ప్యాకెట్స్, అమ్మవారికి పసుపు, కుంకుమ, పూలు అన్ని రకాలైతే ప్లేట్స్లో సర్దేసి ఇలా అయితే పెట్టారు. చూసారా, అమ్మవారికి పెట్టవలసిన సారంతా కూడా చాలా అందంగా అయితే రెడీ అయిపోయింది. ఇలా మొత్తం అంతా కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇంట్లో దీపం పెట్టేసిన తర్వాత మేమందరం వచ్చిన చుట్టాలందరూ కలిసి ఒక్కొక్కరుగా ఒక్కొక్క పళ్ళెం పట్టుకొని అమ్మవారికి సారి పట్టుకెళ్ళడానికి సిద్ధమయ్యామండి. డప్పుల వాళ్ళైతే వచ్చి డప్పులు వాయిస్తూ ఉంటే అమ్మవారికి సారి అయితే తీసుకెళ్ళాం.
చెప్పు.
అన్నయ్య వాళ్ళ ఇంటికి దగ్గరగా పవర్పేటలో అమ్మవారి దేవస్థానాన్ని ఏర్పాటు చేశారని చెప్పాను కదండి. పవర్పేట రైల్వే స్టేషన్ గేట్ దాటి వెళ్ళిన తర్వాత నడి వీధిలో అమ్మవారికి పూజ వేసి అమ్మవారిని స్థాపన జరిగిందనమాట. సారి తీసుకుని ఇలా వెళ్ళేటప్పుడు మనకి ఎలా వెళ్ళాలో ఏంటో చెప్పడానికి ముందుగానే ఇక్కడ ఒకళ్ళు అయితే ఉంటున్నారన్నమాట. తనైతే చెప్పారన్నమాట, తీసుకొచ్చిన సారినంతా అక్కడ నిలబెట్టి ముందు పసుపు కుంకుమతో కిందంతా లైన్గా వేయమని చెప్పారనమాట. అలా మొత్తం అంతా లైన్ వేసిన తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకుని ఆ కొబ్బరికాయ మీద హారతి కర్పూరం వెలిగించి మొత్తం దిగజుడిచి కొట్టమని అయితే చెప్పారనమాట. ఇలా వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఒకళ్ళు ఉండి ఎలా వెళ్ళాలో ఏంటో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. అలాగే ఇలా సారి తీసుకొచ్చే వాళ్ళు మిగతా వచ్చే వాళ్ళందరినీ కూడా కవర్ చేయడం కోసం న్యూస్ ఛానల్ వాళ్ళు, వీడియోగ్రాఫర్స్ అందరూ అయితే ఉన్నారనమాట. మేము వెళ్ళినప్పుడు కూడా కొంతమంది న్యూస్ ఛానల్ వాళ్ళు ఉంటే వాళ్ళంతా కూడా వీడియో తీసుకున్నారు. అంటే సారి అమ్మవారికి చాలామంది సమర్పిస్తున్నారు. అలాగే భక్తులు కూడా ఎక్కువ సంఖ్యలో వస్తున్నారు కాబట్టి వాటిని అన్నిటినీ న్యూస్ టెలికాస్ట్ చేయడం కోసం జర్నలిస్టులు కూడా ఎక్కువగానే ఉన్నారనమాట. మేము అమ్మవారి దేవస్థానం దగ్గరికి వెళ్ళేసరికి ఇంచుమించుగా 1 గంట అలా అయిందనమాట. అప్పటికి కూడా చాలామంది జనం అయితే ఫుల్ రష్ ఉందనమాట. అంటే ఇలా సారీలు తెచ్చేవాళ్ళు ఏంటి, అమ్మవారి మొక్కుబడులు తీర్చుకునే వాళ్ళు ఆదివారాల్లో ఎక్కువ మంది అయితే పెట్టుకుంటున్నారండి. అంటే ఒకేసారి పెట్టుకోవడం అవ్వదు కాబట్టి కొంతమంది ఒక్కొక్క వారం ఒక్కొక్కళ్ళు అలా పెట్టుకుంటున్నారంట. అలాగా జనం కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ గుడి నిర్వహణ కూడా చాలా బాగా చేస్తున్నారు. అంటే ఈ ఏరియాకి సంబంధించి ఇక్కడ వీళ్ళు పెట్టుకున్నారు కాబట్టి అన్ని అరేంజ్మెంట్స్ అయితే వీళ్ళు చూసుకుంటున్నారనమాట అండి. మేము తీసుకెళ్ళిన సారీ మొత్తాన్ని కూడా లోపల అమ్మవారికి మొత్తం అన్నీ చూపించేసాము. లోపల పసుపు కుంకుమ కలిపి ఒక రాశిలా పోస్తున్నారనమాట. తీసుకెళ్ళిన పసుపు కుంకాన్ని అంతా కూడా ఆ రాశిలో వేసేసి మళ్ళీ మనం కొంచెం అమ్మవారి బండారిని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవచ్చండి. ఇక్కడ నలుగురిని అయితే పెట్టారనమాట. పోతురాజు బాబుతో పాటు వినుకొండ అంకమ్మ వారని, ఆదిలక్ష్మమ్మని, గంగానమ్మ తల్లి అని చెప్పి విగ్రహ రూపాలు అవి కూడా పెట్టి లోపలంతా కూడా చాలా బాగా అయితే అలంకరణ చేశారండి. లోపల అమ్మవారిని, పోతురాజుని ఒకసారి మీరు కూడా చూసేయండి. వెళ్ళిన వాళ్ళందరినీ కూడా ఇలా మొత్తం లైన్లో పంపిస్తూ అందరు దర్శనం అయిన తర్వాత బయటకైతే పంపిస్తున్నారనమాట. మేము వెళ్ళిన టైంలోనే కరెక్ట్గా పూజారి గారు అమ్మవార్లకి నైవేద్యాన్ని వండైతే తీసుకొచ్చారనమాట. ఒక బుట్టలో పెట్టి తీసుకొస్తున్నారు. ఆయన వచ్చేటప్పుడు మొత్తం భక్తులందరినీ కూడా ఎవరు ఎదురుండకుండా మొత్తం అందరినీ కూడా పక్కకుండమని చెప్పి లోపలికి వెళ్ళి నైవేద్యం పెట్టేసి మళ్ళీ వచ్చేటప్పుడు కూడా ఎవరు ఎదురు లేకుండా అందరినీ అయితే క్లియర్ చేస్తారనమాట. ఇలా ప్రతిరోజు మధ్యాహ్నం అమ్మవారికి నైవేద్యాన్ని కూడా ఒకళ్ళైతే వండి తీసుకొస్తారనమాట.
గంగానమ్మ వారిని తీసి 3 నెలలు అయిందంటండి. ఈ 3 నెలలు కూడా ఊళ్ళో ఎటువంటి శుభకార్యాలు అంటే వేరే విధమైన పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్ కానీ వేరే ఏమీ చేయకూడదనమాట. వేరే వాళ్ళకి ఎవరికి కూడా చీర పెట్టడం, జాకెట్ ముక్కలు పెట్టడం అలాంటివి కూడా చేయకూడదంట. అమ్మవారు ఉన్నంతకాలం కూడా ఏ పూజ జరిగినా అమ్మవారికి జరగాలంట. వేరే దేవుళ్ళకి కూడా ప్రత్యేకమైన పూజలు లాంటివి ఏమీ చేయకూడదని చెప్పి ఇక్కడైతే మనకి ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లాగా ఆ జాతరకు సంబంధించి అయితే చెప్తూ ఉన్నారనమాట. అలాగే ఇక్కడ కమిటీ వాళ్ళు అయితే మనం అమ్మవారికి ఏమన్నా నగదుగా విరాళాలు సమర్పిస్తే అవన్నీ కూడా రాసుకుంటున్నారు. అమ్మవారి గుడి ముందు అయితే ఇలా కుంభాన్ని పోస్తున్నారు. చాలా మంది అయితే నైవేద్యం కింద చలి నైవేద్యం పెడుతూ ఉంటారు. పులిహార, దద్దోజనం, పరమాన్నం ఇలా పెట్టిన అన్నానికి సంబంధించిన అన్ని కూడా ఇక్కడ కుంభంలో అయితే పోస్తున్నారండి. ఈ కుంభం పోసిన తర్వాత నెక్స్ట్ స్టేజ్లో పెట్టారు. అక్కడైతే మనం ఆ స్టేజ్ మీద మనం తీసుకెళ్ళిన సారిని మొత్తం కూడా లైన్లో పెట్టేసిన తర్వాత అమ్మవారి చిన్న విగ్రహం అయితే ఉంది. ఆ విగ్రహం దగ్గర పెట్టి ఇదిగోండి ఇలా వీడియో కవరేజ్ అయితే చేస్తున్నారనమాట. న్యూస్లో టెలికాస్ట్ చేయడం కోసం, అంటే ఈరోజు ఇంతమంది సారి తీసుకొచ్చారని చెప్పి వాళ్ళు న్యూస్ చెప్పడం కోసం అయితే వీళ్ళు వీడియో కవరేజ్ చేస్తున్నారు. ఇక్కడ పెట్టేసిన తర్వాత ఇక్కడ నుంచి మొత్తం ఎవరి ప్లేట్స్ వాళ్ళు మళ్ళీ వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. ఇక్కడే మనం భక్తులకి ప్రసాదంగా పంచిపెట్టచ్చు, లేదంటే మనం ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మన చుట్టాలకి వాళ్ళకి పంచుకోవచ్చు అంటే మనమైతే తీసుకెళ్ళొచ్చు అనమాట. అది మనపై ఆధారపడి ఉంటుంది. కొంతమంది అయితే అక్కడే పంచిపెట్టేస్తూ ఉంటారు. చాలామంది అక్కడే తీసుకుంటారండి. సారంతా కూడా అమ్మవారికి పెట్టింది ప్రసాదంలాగా భక్తులు ఎంతో పవిత్రంగా తీసుకుంటారు. అలాగే అమ్మవారి పాదాలు చేసాం కదా, ఆ పాదాలను కూడా భక్తులకి కొంచెం కొంచెం ప్రసాదంగా ఇస్తారండి. ఆ తీసుకున్న పసుపుని తాళిబొట్టుకి కానీ మొహానికి కానీ రాసుకోవాలి కానీ పాదాలకు రాసుకోవడానికైతే అసలు యూజ్ చేయకూడదు అనమాట. ఇక్కడ అమ్మవారికి పూరి గుడిసెలా వేసిన చోట డెకరేషన్ కూడా చాలా బాగా చేశారండి. వివిధమైన దేవతామూర్తుల్ని, శివయ్యని, ఆంజనేయ స్వామిని, రాధాకృష్ణుని ఇలా పెట్టి డెకరేషన్ అంతా కూడా చాలా బాగా చేశారనమాట. 3 నెలల నుంచి కూడా ఇక్కడ మొత్తం మెయింటెనెన్స్ అంతా ఇలాగే జరుగుతుందంట. అమ్మవారి జాతర అయితే జనవరి 25, 26న జరుగుతుందండి. అదే 26వ తారీఖున కొర్లబండలో అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం అయితే చాలా అంగరంగ వైభవంగా అయితే జరుగుతుందన్నమాట. సారి ఇచ్చేసిన తర్వాత మేమంతా కలిసి అయితే మళ్ళీ ఇంటికి బయలుదేరిపోయామండి. అమ్మవారి జాతర మహోత్సవాలు మొదలైనప్పటి నుంచి కూడా ఊళ్ళో ప్రతి చోట కూడా ఫ్లెక్సీలు ఇలా మనకి welcome చెప్తున్నట్టు ఆర్చెస్ అన్నీ కూడా చాలా బాగా అయితే పెట్టారనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే పవర్పేటలో ఉన్న గంగానమ్మ వారి పూరి గుడిసె అనమాట అండి. మాకు పవర్పేట దగ్గర కాబట్టి ఇక్కడికి వచ్చి అయితే సారి సమర్పణ చేశాము. అమ్మవారి సారి సమర్పణ అయిపోయిన తర్వాత వచ్చిన చుట్టాలందరికీ కూడా ఇదిగోండి భోజనాల అరేంజ్మెంట్స్ అయితే ఇలా చేస్తారనమాట. Veg biryani, chicken fry, chicken curry, sweet, veg తినే వాళ్ళకి వెజ్, గోంగూర పచ్చడిలు ఇలా అన్ని ఐటమ్స్తో అయితే భోజనాలు పెట్టేశారనమాట. ఇంకా మనం అమ్మవారి ప్రసాదంగా చేసిన దద్దోజనం, పులిహార, పరమాన్నం కూడా ఉన్నాయి కదండి. వాటన్నిటితో వచ్చిన చుట్టాలు, పిల్లలు అందరూ అయితే భోజనాలు చాలా బాగా అయితే చేసేసారు. ఇలా అమ్మవారి సారి కార్యక్రమం చాలా బాగా అయితే జరిగిందనమాట. అమ్మవారికి చీర సమర్పించారు కదండి, అలాగే పోతురాజు గారికి బట్టలు కూడా తీసుకెళ్తారనమాట. మా వదిన వాళ్ళ మావయ్య గారు అయితే అన్ని కార్యక్రమాలు దగ్గరుండి బాగా చూసుకున్నారని పోతురాజు గారి పేరు చెప్పి ఆయనకైతే బట్టలు పెట్టారనమాట. చిన్నన్నయ్య చిన్నదిన సారి కార్యక్రమం అయితే ఇలా జరిగింది. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like, share, subscribe also. Thank you for watching.